హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగ పెన్షన్లకు చెల్లించే DAPRC బకాయిల లిస్ట్ అయితే విడుదల కావడం జరిగింది. ఒక్కసారి ఎప్పుడు చెల్లిస్తారు అనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి D A P R C D A arrears O P S వారికి పీఎఫ్లో అడ్జస్ట్ చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. ఇక పిఆర్సీ అరియర్స్ సుమారు ఏడు వేల కోట్ల రూపాయలు ఉంటాయని చెప్పి అంచనా అయితే వేశారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు. ఇక ఎప్పుడు ఇవ్వాలో క్లారిటీ లేదు, కానీ సంఘ నాయకులు అభ్యంతరం తెలిపితే ముఖ్యమంత్రి గారి చేత నివేదిక ఇప్పిస్తామని అయితే తెలిపారు. నిర్ణయం వారికే వదిలేసినట్లయితే తెలిపారండి. మొత్తానికి పిఆర్సీ అరియర్స్ అనేవి రెండు వేల ఇరవై నాలుగులో పది శాతం అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినటువంటి డిఏ డిఆర్ బకాయిలు రెండు వేల కోట్ల రూపాయలను ప్రభుత్వం బిల్స్ తయారు చేసి దశల వారీగా జూన్ రెండు వేల ఇరవై నాలుగు లోపు క్రెడిట్ చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. ఇక అదేవిధంగా డిఏ అరియర్స్ పదకొండు వందల కోట్ల రూపాయలు పెన్షనర్లకు సిపి పెన్షనర్లకి సిపిఎస్ ఉద్యోగులకి తొమ్మిది వందల కోట్ల రూపాయలను కూడా జూన్ లోపు అయితే క్లియర్ చేస్తామన్నట్టయితే చెప్పడం జరిగిందండి. ఈ విధంగా డిఏపిఆర్సీకి సంబంధించి బిల్లులు అయితే జూన్ లోపు క్లియర్ కాబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.